ఇంకా మేమైతే రెడీ అయిపోయినామండి గుడికి పోయేకి. జాతర ఉంది కదా ఈరోజు, అందుకే పోతున్నాము. ఇంకా వచ్చి స్నానం చేసినాము నేను మా ఇంటాయన. లడ్డూను రాఘవేంద్ర అయితే పోసుకున్నారు. రారా.
Hi guys.
Hi guys.
ఇగో రాఘు రెడీ అయిపోయినాడు. ఒకటే ఒకటి బాధ అవుతుందండి మాకి, మా శైలు లేదనేసి. ఇంకా మా ఆయన అయితే ఫ్యాక్టరీ అరిసి అరిసి పెట్టినాడు నన్ను, శైలు లేదు అనేసి. తను లేదని చాలా బాధపడినాడు పొద్దున్న నుంచి. అప్పుడే వీడియో కాల్ చేసి అయితే చెప్పినాము. అడిగింది, ఎన్ని ఆర్డర్లు పెట్టింది తెలుసా? అది స్లిప్పింగ్ అంట, బొమ్మలంట, అన్నీ తీసి పెట్టాలంట, లేకపోతే వస్తే ఏడుస్తుందంట. ఇంకా చూడండి, సౌండ్ వినిపిస్తుందా మీకు? జాతర అయితే సూపర్గా జరుగుతుంది, పోతున్నాము. నేనైతే శారీ కట్టుకున్నాను. ఇదండి. పనికి పోయింటిమి, 5 గంటలకు వస్తుంది. రాఘవేంద్ర నీళ్ళు పెట్టిండే నాకు వాళ్ళ డాడీకి, పోసుకున్నాము. లడ్డు హాయ్ చెప్తున్నాడు.
Hi friends.
ఇంకా యాభై గిరిగిట్లలో అయితే అవి ఎక్కుతాము. రాఘవేంద్ర ఏదో పెద్దది పిలుస్తున్నాడు, నాకైతే భయం అవుతుంది. ఇంకా శైలు వీడియో చూస్తే ఏం ఏడుస్తుందో తెలీదు. ఇంకా దాన్ని వదిలేసి పోవాలంటే అదొకటి బాధ ఉంది మాకు మనసులో, ఇంకేం లేదు. ఆయమ్మనే పోతాను పోతాను అనింది వాళ్ళ అత్తోళ్ళ ఇంటికి, మేమేం పంపించలేదు. ఆ పాపే పోతాను అనేసి పోయింది. ఇంకా అన్నీ తీసి పెట్టమనింది, దానికే డబ్బులు ఎత్తుకున్నాను తనకి. ఉండిలో పగలగొట్టినాం కదా, ఆ డబ్బులన్నీ ఎత్తుకున్నాను. ఇంకా తనకేం ఇష్టమో తీసుకుంటాను. ఇంకా రాండి, ఆడ కలుసుకుందాం. వీడియో కంటిన్యూ అయితా ఉంటది, చూస్తా ఉండండి. ఇంకా చూడండి, జాతరకైతే వచ్చేసినాం మేము. టైం వచ్చేసి 6:15 అయింది అంతే. ఇంకా బాగా జరుగుతుంది, చాలా మంది ఉన్నారు. అసలు కాలు పెట్టే కూడా స్థలం లేదు, క్యూలో పోతున్నారు ఆ పక్క నుంచి వచ్చేవాళ్ళు. నేను చూడండి సామాన్లు చూపిస్తున్నాను. ఇవన్నీ ప్లాస్టిక్వి, అంటే గాజువి ఉంటాయి, ప్లాస్టిక్వి ఉంటాయి రెండును. టీ కప్పులు అవి ఆరు వచ్చి 100 రూపాయలు చెప్పినారు. తట్లయితే ఒక్కోటి 50, 100 అట్లున్నాయి, అడిగినాము మేము. ఈ కప్పులు అయితే 100 రూపాయలకి అవి సెట్ ఇస్తా ఉండారు, అట్లా ప్యాకింగ్ చేసి పెట్టిండేది. పూ సామాన్లు అయితే ఆడ తీసుకోవాలా మేము. ఇదిగోండి ఆడ చూపిస్తున్నాను. పూ సామాన్లు తీసుకొని పోయి మనమే కొట్టొచ్చు ఆడ, గుడి లోపలికి ఏం పోయే అవసరం లే, బయట కొడతా ఉన్నాము, కొట్టేవాళ్ళు కొట్టొచ్చు. చూడండి ప్లాస్టిక్ అన్నీ చూపిస్తున్నాను. పెండలు అయితే బాగా వేసినారు పైన, అందుకే చూపిస్తున్నాను. జనాలు అయితే భారీగా వచ్చినారు అసలు. చూడండి ఇంకా ఇక ప్లేట్లు అన్నీ ఉన్నాయి, అవన్నీ వచ్చేసి 100 100 రూపాయలు సెట్టు. ఇంకా రాఘవేంద్ర నేను అయితే నిలుచుకున్నాము, పోతున్నాము ఇప్పుడైతే లోపలికి. ఇంకా అన్నీ చూపిస్తాను రండి. లోపల చాలా మంది ఉన్నారు, అసలు కాలు పెట్టేకి కూడా జాగా లేదు, అంతమంది ఉన్నారు. అదిగోండి గాజులన్నీ ఉన్నాయి. శైలు గాజులు ఏం కొనలేదు, గాజులు అయితే చాలా ఉన్నాయి ఇంట్లో, అందుకే ఏం కొనలేదు నేను గాజులు. గాజులు స్టిక్కర్లు అట్లాంటివి ఏం కొనలేదు, చాలా ఉన్నాయి ఇంట్లో. ఇంకా లోపలికి పోతాం చూడండి ఇప్పుడు. బాగా కట్టిండారు పైనంతా పెండలన్నీ బాగా డిజైన్ చేసినారు పైన. జనాలు అయితే చాలా వచ్చినారు అసలు.
ముసలోళ్ళు, పాయమోళ్ళు అందరూ అసలు జాగానే లేదు కొంచెం కూడాను. లడ్డు అయితే కనిపిస్తున్నాడు, నన్ను పైనకి రా అత్త అని పిలుస్తున్నాడు. ఇంకా రాఘు అయితే నా వెనుకున్నాడులేండి, అందుకే కనిపిస్తలేడు. మా ఇంటాయనను రాఘవేంద్ర నా వెనకాల వస్తున్నారు. చూడండి, ఆడ సరాలన్నీ చూపిస్తున్నాను. గెంట్లు, అన్నం గెంట్లు, చారు గెంట్లు, స్పూన్లు ప్రతి ఒక్కటి ఉన్నాయి. నేనైతే ఏం కొనలేదండి. అగో ప్లాస్టిక్ తట్లు అవన్నీను. ఇవైతే స్పూన్లు. అట్లాంటివి ఆకుపచ్చవి తీసుకున్నాను నేను, నాలుగు తీసుకున్నాను. నాలుగును ఏమైందో తెలియదు అసలు, ఎండుకో ఏమో అవంతకు అవే సీలిపోతున్నాయి. మా ఇంట్లో నాలుగు తట్లు పారేసినాను నేను, అందుకే ఇంక కొనకూడదు అనుకున్నాను. చూడండి ఆట సామాన్లు అయితే చిన్నపిల్లలకైతే భారీగా కొనొచ్చు మనము. హ్యాండ్ బ్యాగ్ అన్నీ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్లు అన్నీ ఉన్నాయి మా ఇంట్లో, ఏమీ కొనలేదు నేను. చూడండి ఆడపిల్లలకైతే సరాలు అయితే దండిగా ఉన్నాయి. చూడండి అవన్నీ 100 100 రూపాయలు, 200 అట్లుంది సెట్టు. అడిగినాను నేను, ఇంకా ఏమీ తీసుకోలేదు, చాలా ఉందని తీసిలేదు నేను. చూడండి ఎంత బాగున్నాయో అన్నీను. ఇంకోసారి తీస్తానులేండి ఎప్పుడన్నా. ఇంక ఈ సంవత్సరం అయితే ఏం కొనలేదు నేను. చాలా మంది ఉన్నారు అసలు. వ్యానిటీ బ్యాగులు చూడండి చిన్నపిల్లలకి. మా లడ్డు అంటున్నాడు, ఏమత్త ఇంతమంది ఉన్నారు అనేసి. ఇంకా రబ్బర్ బ్యాండ్లు అవన్నీను. నేను వాడు పోతున్నాము. ఇగో అవన్నీ ఏమైనా వేసి పెట్టుకోవచ్చు దాంట్లో. గాజు, గాజు కాదు అది, అదేమంటారో దాన్ని. ఇంకా ఉప్పు ఆవకాయ ఏమైనా వేసుకోవచ్చు దాంట్లో. నేనైతే ఏమి కొనలేదులేండి, చెప్తా ఉన్నాను అంతే. ఇంకా చూడండి ఆడ ఆర్ట్ది వచ్చింది. ఇంకా అవన్నీ కొంటే మా ఆయన అరుస్తాడు, అవన్నీ ఎందుకు అనేసి, అందుకే కొనలేదు నేను. సరాలు అవన్నీను మగపిల్లోళ్ళు వేసుకోవచ్చు, ఆడోళ్ళు వేసుకోవచ్చు. ఆ పక్క ఉండేటివి. ఇంకా బొమ్మలు అన్నీ ఉన్నాయి, లాకెట్లు అండి అవన్నీను. ఇంక ఇవైతే బొమ్మలు. ఇంకా అయితే మబ్బు అయిపోతా ఉంటుంది, అట్లే చూస్తూ ఉండండి. మేము లోపలికి పోయి వచ్చేతలకి మబ్బు అయిపోయింది ఫుల్గా. చాలా మంది ఉన్నారు అసలు, జాగా కూడా లేదు పోయేదానికి. చూడండి సరాలు ఉన్నాయి అక్కడ అన్నీను. దండలు అంటారు, సరాలు అంటారు. ఇంక ఇవైతే మగపిల్లలు వాచ్లు, అవన్నీ వాచ్లు అండి ఆ పక్క. ఇంకా ఎట్లా లడ్డుకు తెలీదు దావా, అందుకే చెప్పిస్తాను నేను, ఇట్లా పో అట్లా పో అని. ఇంకా చూడండి అవన్నీ సరాలే. ఇంకా ఆ అక్క అయితే మా ఇంటికాడ ఉండే అక్క మాట్లాడిచ్చింది.
అందుకే మాట్లాడిచ్చినాను ఆ అక్కని. ఆ అక్క ఏం వీడియో తీస్తాండావు లక్ష్మి అని అడిగే, ఇట్లా యూట్యూబ్ పెట్టెక్కి చేసి తీస్తాను అని చెప్తుంది. మా రాగుల మిషన్ అక్క. ఇంకా గాజులు అవన్నీ చూస్తాను నేను. ఏం కొనాలని అర్థం కాలేదు, అందుకే వచ్చేస్తుంది. జనాలు అయితే ఫుల్గా ఉండరు, కాలు పెట్టేకి అసలు జాగా అనేదే లేదు. చూడండి, ఇంకా గిరిగిట్లకైతే వచ్చేసినాము. ఇవేమంటారో నాకు తెలీదు, నేనైతే గిరిగిట్ల అని అంటాను. చూడండి ఫుల్ ఉన్నారు. దానికైతే క్యూ నిలుచుకున్నారు, ఎక్కే తలకే తోదేస్తా అంటారు. ఒక్కొక్కటి 100 100 రూపాయలు అంట. అవి 100 100 రూపాయలు అండి ఒక్కొక్క దానికి ఎక్కేదానికి. నేనైతే జనాలు ఉన్నారని వచ్చేసినాను. రాఘవేంద్ర శైలు ఇంకోసారి తోడుకొని పోదాము ఎప్పుడన్నా అని వచ్చేస్తే తిరగలేదు మేమేమీను. అసలు అటు పోయే తలకే చాలా క్యూ వచ్చేస్తుంది అయ్యి, అందుకే ఇంకా ఏమి తిరగలేదు మేము. బాగా ఎంజాయ్ చేసినాం లేండి, అన్నీ చూసినాం బాగా తిరిగి తిరిగి. అటు చూడండి, ఇవి అయితే పెద్ద తొట్లి. అబ్బా ఎంత పెద్దగా ఉందో అసలు చూస్తా అంటేనే. అది 150 రూపాయలు అండి ఒక టికెట్ ఎక్కేదానికి. దానికి 150. ఆడ డ్యారగిల్ల అదేమంటారే ఉయ్యాల ఊగుతాను చూడండి, అది 100 రూపాయలు. ఇంక దీనికైతే 70 రూపాయలు అంట. ఇంకా అవైతే గిరిగిట్లాలండి పెద్దవి, చాలా హైట్ ఉంది. చూస్తా అంటేనే భయం వేసేస్తా ఉంది నాకు, అంత భయం వేస్తుంది. చూడండి క్యూ ఎంతమంది ఉన్నారో అసలు, చాలా క్యూ ఉంది. చూస్తా అంటేనే భయం వేస్తుంది నాకు. ఇంక అందుకే మేము ఆడలేదు. అదిగో చూడండి ఎంతమంది ఉన్నారో. ఇంక చూడండి అస్సలు అబ్బా నాకు చూసాకైతే రెండు కళ్ళు చాలతలేదు, అంతమంది ఉన్నారు. ఇంకా నేనైతే చూద్దామండి, రేపో మన్నాడో ఫ్రీగా ఉంటే చూస్తాను పోయి. 100 100 రూపాయలు అంటండి ఒక్కొక్క దానికి ఎక్కేదానికి. దీనికైతే 150 రూపాయలు చెప్తా ఉన్నారు. అయినా ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. ఇంకా ఆయన్న వచ్చేసి మా ఫ్యాక్టరీలో పనిచేస్తా అండి, ఆయన పలకరించినాడు, వచ్చిండ్రి వాళ్ళును. ఇంకా ఆ సామాన్లు అయితే కొన్నాను శైలుకి. అవన్నీ ఒక్కొక్కటి తీసుకున్నా, ఒక్కొక్కటి 10 10 రూపాయలు. ఆ పక్క ఉండేవి 20 రూపాయలు, 30 రూపాయలు ఆ పక్కవి. ఇవి చిన్న చిన్నవి మాత్రమే 10 10 రూపాయలు. అన్నీ 300 తీసుకున్నాను నేను శైలుకి అయితే. తనకు వీడియో కాల్ చేసి చూపిస్తుంది యావి కావాలమ్మా అనేసి. అవైతే ఇవి సెట్ చేసుకోంది శైలు. అన్నీ ఒక్కొక్కటి తీసుకున్నాను, 300 అయింది దాని బిల్లు. ఇంకా లడ్డూకైతే బ్యాట్ కొనిచ్చినాను ఆడేకి. రాఘవేంద్ర అయితే లైట్ది తీసుకున్నాడు, అది నువ్వు పెడతాను వీడియో చూడండి, అట్లే దీంట్లోనే వస్తుంది.
బాగున్నాయి కదండి చూసేదానికి, బుల్లి బుల్లిగా ఉన్నాయి. నాకు భలే నచ్చింది ఇవన్నీను, చూస్తా అంటే చూడాలనిపించింది. మా ఇంటాయన అయితే ఏరుకుంటున్నాడు చూడండి, సెట్ చేస్తున్నాడు. శైలుకి అన్నీ ఒక్కొక్కటి ఎత్తినాము. తనకి ఫ్రెండ్షిప్లు ఎక్కువ ఉండారు ఈడ ఆడుకునేకి ఇప్పుడు, అందుకే ఇంకా అన్నీ అవే తీసుకున్నాము. ప్లాస్టిక్ తీసుకుందాం అనుకోండి, ప్లాస్టిక్ అయితే పగిలిపోతాయి. ఇవైతే స్టీల్వి కొన్నాళ్ళు ఉంటుంది కదా ఆడుకునేకి అనేసి అన్నీ తీసుకున్నాము. 300 చేసినాడు ఆయన బిల్లు. చూడండి ఎంతమంది ఉన్నారో అసలు. నేను వీడియో తీస్తా అంటే అందరూ నా కిందే చూస్తూ అంటారు, ఏమి ఈ పాప వీడియో చేస్తుంది అనేసి. అట్లే శైలు వీడియో కాల్ చేసి చూపించినాను. ఇంకా ఐస్ అన్నీ అమ్ముతాండారండి ఆడ. చూడు చిన్న చిన్న గిరిగిట్లాలు ఉన్నాయి, పెద్ద పెద్దవి ఉన్నాయి. చూడండి మబ్బు అయిపోతుంది అప్పుడే. మీకు చెప్పినాను కదా మబ్బు అవుతుంది అనేసి, అట్లే మబ్బు అవుతుంది. చాలా మంది ఉన్నారు, మగోళ్ళు ఆడోళ్ళు అంతా. ఆ చిన్నపిల్లలు తిరుగుతుండారు కదా, అవైతే 70 రూపాయలండి. ఇంక ఇవన్నీ రేట్ ఎక్కువ. ఇది 100 రూపాయలే. మేమైతే ఏమీ తిరగలేదు. రాఘవేంద్రానికి లడ్డుని తిరగండ్రా తిరగండ్రా అంటే తిరగలేదు వాళ్ళు. వాళ్ళు ఎక్కువ మేము అనరి, జనాలు చాలా ఉండారు అనేసి. అసలు దిగే తలకే పోయి కూర్చొనేస్తా ఉండారు. ఇంకా వీళ్ళు చాలా లేటు. ఇంకో ఆయన అయితే నరేష్ అన్న అని మా ఫ్యాక్టరీలో పనిచేస్తా ఉండే, ఇప్పుడు చేస్తా లేరులేండి. ఇంకా ఈడైతే అది 10 రూపాయలకి 3 అంట, అవి వేస్తూ ఉండారు రాఘవేంద్రను లడ్డు. మళ్ళీ మా ఇంటాయన అయితే 20 రూపాయలకి వేసినాడు. ఇంకా రాఘుకి లడ్డుకు అయితే పడలేదు, 50 రూపాయలు వేసి తీసుకున్నాను. 50 రూపాయలు తీసుకుని ఉంటే వాళ్ళిద్దరూ వేయలేదు, అవి ఎగిరిపోయినాయి.
గొడ్డరా ఉండేది.
మా ఇంటి ఆయన మాత్రం 20 రూపాయలకి వేసినాడు, 100 రూపాయలకి ఒకటి వేసినాడు.
భయం. నిదానంగా ఇరా, నిదానంగా ఇరా.
జస్ట్ మిస్ అయిపోయింది అది. చూడండి ఇప్పుడు లడ్డు అయితే ట్రై చేస్తున్నాడు. లడ్డూకి ఒకటి కూడా పడలేదండి, అగో అట్లా వెళ్ళిపోయినాయి వెనకాల. మా రాఘవేంద్ర తిప్పిస్తున్నాడు అట్లే ఇట్లే అనేసి, కానీ పడలేదు. నేనైతే డబ్బులు ఇస్తాను.
నువ్వు ఆడమ్మే, నువ్వేవా?
ఇంకా మా ఇంటాయన ట్రై చేస్తాడు చూడండి ఇప్పుడు అట్లే.
వేస్తా ఫోటో.
చిల్లర ఇమ్మంటే నేను మా ఇంటాయన ఇప్పించుకున్నాడు, వద్దులే నేను వేస్తాను అనేసి మా ఇంటాయన 20 రూపాయలు తీసుకున్నాడు, 20 రూపాయలకి వేసినాడు మళ్ళా. చూడండి అట్లే పడుతుంది, అగో పడింది. మా ఇంటాయనకి అయితే 20 రూపాయలు వచ్చింది. మళ్ళీ అది ఇప్పించుకోలేదు, మళ్ళీ దానికి కాయిన్లు తీసుకున్నాడు లడ్డు. ఆడ ఉండేవాళ్ళంతా బాగా వేసినావన్నా 100 రూపాయలకి వేయకూడదా అంటున్నారు అందరూను. ఇంకా వేరే పిల్లోడు అయితే వేస్తున్నాడు,
సరిగా ఏంటి, లేకపోతే ఇద్దరిని కొడతాను ఇప్పుడు.
ఆ పిల్లోనికి పడలేదులేండి పాపము. ఒక బిస్కెట్ ప్యాకెట్ ఏమో పడింది ఆ పిల్లోనికి, బిస్కెట్ ప్యాకెట్ వచ్చింది. అది వాడు ఉన్నాడు ఆ పిల్లోడు. ఆ బిస్కెట్ ప్యాకెట్ అయితే ఒకటి వచ్చింది ఆ పిల్లోనికి. ఇంకా మా ఇంటి ఆయన మళ్ళీ ట్రై చేస్తున్నాడు.
డాడీనే మేలు నీకన్నా.
మా లడ్డు మళ్ళా తీసుకున్నాడు వాడు 20 రూపాయలకి. మళ్ళా ట్రై చేస్తే మళ్ళా పడలేదు వానికి, కానీ పాపము బేజారైంది వానికి కొంచెం. మళ్ళా వాడి మామకి ఇచ్చేసినాడు వేయమని, వాళ్ళ మామ వేయలేక. అదిగోండి, 100 రూపాయలది అద్దంలో పడింది, మిస్ అయిపోయింది. ఇంకా అన్నోళ్ళు అంటా ఉండారు, అన్న వేయకూడదు ఇంకొంచెం అట్లా అని. పడలేదు కానీ మిస్ అయిపోయింది.
అంతేనా?
ఇంకైతే మా ఇంటాయన నవ్వుతున్నాడు చూడండి. ఇంకంతే ఆడేసినాము. ఇంకా ఈ పక్క వచ్చినామండి. ఇంకా చూడు, అమ్మవారిని చూపిస్తాను చూడండి. చూడండి, అమ్మవారిని అయితే ఎంత బాగా అలంకరించినారో. జనాలు అయితే ఫుల్గా ఉండారండి అసలు. అమ్మవారి దగ్గర కూడా పోలేకపోయినాం దగ్గరికి. ఈ పక్కే టెంకాయ కొట్టినాడు మా ఇంటాయన. చూడండి, అమ్మవారు బాగుంది, గంగమ్మ. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. అక్కడైతే ఉన్నారు అన్నోళ్ళు ఎవరో. చూడండి, అమ్మవారు ఎంత బాగా కనిపిస్తుందో కళగా. చూసేకి రెండు కళ్ళు సాల్తా లేదు అసలు అమ్మవారిని. బాగా కనిపిస్తుంది కదండి, మొక్కోండి ఎవరైనా. ఇంకా 3 రోజులు జరుగుతుందండి ఈ జాతర. ఎవరైనా మా పలమనేరులో ఉంటే వచ్చి చూడండి. ఇంకా వచ్చేసినాం ఆట నుంచి వచ్చేసి ఇంకా చాలా అయింది. అప్పుడే పానీపూరి తిన్నామండి అక్కడ. పానీపూరి తీయలేదు మేము, తీసినాం కదా చాలా సార్లు, అందుకే వీడియో తీయలే. ఇంకా జ్యూస్ అయితే తాగుతున్నాము. ఐస్ తిన్నాము అప్పటికే, ఐసు మళ్ళీ పానీపూరి తిన్నాము. ఇక్కడైతే నెమ్మలు వేపించుకుంటున్నారు వాళ్ళు ముగ్గురును. నేనైతే ఫ్రూట్ జ్యూస్ తీసుకుంటున్నాను. అగోండి, నేను చూపిస్తున్నాను. నేను ఎప్పుడు పోయినా ఫ్రూట్ జ్యూసే తాగుతాను, వాళ్ళైతే నెమ్మలు తాగుతున్నారు. మేము ముగ్గురు తాగుతున్నాం, నలుగురును. శైలు ఒకటే మిస్ అయిందండి ఇక్కడ. తను వాళ్ళ అత్త దగ్గర ఉంది కదా, తను మిస్ అయిపోయింది. ఇంకా మా ఇంటాయన తాగుతున్నాడు. హాయ్ అండి, సంతకైతే పోయి వచ్చేసినాము. టైం వచ్చేసి 8 అయింది చూడండి, కనిపిస్తుంది కదా. ఇంకా రాఘవేంద్ర కూర్చున్నాడు, లడ్డు ఈడున్నాడు నా దగ్గర, మా ఇంటాయన పండుకున్నాడు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్.
Hi friends, how are you?
<laughs> ఇంకా శైలుకైతే ఆట సామాన్లు తెచ్చినాము చూడండి, ఏమేమి తెచ్చినాము.
ఇదైతే గిన్నెలు అడిగింది వంట.
ఇది గ్యాస్ పొయ్యి.
ఇది జగ్గు.
ఇది జగ్గు, ఇది క్యారీ.
ఇది చెంబు, చూస్తున్నారు కదా. ఇది తప్పలే.
గోళం.
మా శైలికి ఇంత సామాన్లు ఎక్కువ ఇస్తున్నాను.
మా శైలుకైతే అమ్మి ప్లాస్టిక్ తీసుకోమని చెప్పింది.
సామాన్లు ఎక్కువ ఉన్నాయి. అట్లే రఘుకి ఇది
మా ఇంటి వండుకొని ప్లాస్టిక్ దొద్దు పగిలిపోతాయి, స్టీల్లో తీసుకొని ఇంకా ఎందుకు ప్లాస్టిక్ అని చెప్పినాడు.
స్టీల్
ప్లాస్టిక్ అయితే పలుగొట్టేస్తుందిలేండి అమ్మి, అందుకనే ఇంకా స్టీల్ తీసుకున్నాము. ఎంత ఒక్కోటి?
అంతా కలిపి 300.
అన్నీ కలిపి 300 అండి. ఇవి స్టీల్వే తీసుకున్నాను ఆడుకునేకి.
స్టీల్ మాత్రమే
ఈడ ఫ్రెండ్స్ ఎక్కువ అయ్యిండారు ఇప్పుడు.
చెప్పు, ఇది మాత్రమే లేకపోతే అంతా ఆట సామాన్లు.
ఇవి మాత్రమే 300. ఇగో ఇంత ఈ సెట్ అంతా 300 ఇవి, ఇది వదిలేసి. ఇంకా ఇదైతే రవీంద్ర చూపిస్తాడు చూడండి, అది వాడు తీసుకున్నాడు 300 అంట.
ఉండు
లేజర్ లైట్ గాయస్, ఇది 300.
లైట్ ఆఫ్
ఇప్పుడు చూడండి చూపిస్తారు మన రఘు.
అక్కడ
ఇప్పుడు బ్లాక్ ఏమనుకోకండి.
పెట్టు
ఇప్పుడు చూడండి బాగుంది కదా గాయస్.
చూడండి, మాకు కనిపిస్తుంది, నాకు
చూడండి గాయస్, కనపడతలేదు కదా గాయస్.
సరిగ్గా కనపడతలే.
ఇంకో కనిపిస్తుంది చూడు.
ఇప్పుడు కనిపిస్తుంది.
ఎట్లుంది గాయస్?
గోడకిడి ఇదిగోండి,
మీకు నచ్చితే మీరు జాతరలో తీసుకోవచ్చు. చాలా జాతరలో అమ్ముతారు.
ఉండు, ఇంకొక చూపి.
మీ ఊర్లో కూడా జాతర అనుకుంటా.
చూపి చూపి,
క్యాప్ తీస్తున్నా.
అదిగోండి ఇట్లా వస్తారు.
ఉండు, ఆడ నేను పెడతా.
ఆడుకో రవీంద్ర,
ఉండు,
ఆడుకో, వరండాలో బాగా కనిపిస్తుంది.
మేఘాలు కేసి
మేఘాల కన్నా
మేఘాలు
చూడండి, మేఘాలు దాకా వెళ్తుంది అక్కడ.
కనిపిస్తుంది లడ్డు.
కనపడుతుంది.
ಅಲ್ಲಿ ಗೋಡೆಗೆ ಹಾಕೋ, ಇಲ್ಲಾಂದ್ರೆ
మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ ఎవరు ఎక్కువ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
అదే చెప్తాను.
లేకుంటే మేము వీడియోలు చేయలేకపోతాం.
లైట్ ఆఫ్ ఆన్ చేయి లైట్,
అట్లా చెప్పకూడదురా.
అట్లా చెప్పుకూడదు. ఇంకా చూడు లైట్ అయితే వేసినాడు, అది 300 అంట. షెల్ వేసుకోవచ్చు అంట దానికి, అందుకే. ఇంకా ఇదైతే తీసుకున్నాడు బ్యాటు. లడ్డు ఉన్నాడు కదా ఇంట్లో, లడ్డును వాడు ఆడుకునేకి బ్యాట్ తీసుకున్నారు ఇద్దరును.
ఈ నాకే గాయస్.
ఇదైతే బ్యాట్ ఆడుకుంటారు వాళ్ళు. ఇంకా 10 రోజులు ఈడే ఉంటాడు లడ్డు, అందుకే ఆడుకుంటాడు. ఇంకా శైలుకి అయితే తీసుకున్నాము, రాఘవేంద్ర అయితే అది తీసుకున్నాడు. ఇంకా శైలు అయితే ఫోటోలు అయితే చూపించలేదు అనుకుంటున్నారేమో, చూపిస్తాను, అది ఒక వీడియో చేస్తా ఫుల్గా.
2 రోజుల తర్వాత
కొంచెం లేట్ అవుతుంది, ఇదో ఈ జాతరకంతా తిరుగుతున్నాం కదా, అందుకే ఫోటోలు అయితే చేయలేదు, చేస్తాము. ఆ వీడియోనే సపరేట్గా పెడతాను, ఇంకా ఈ వీడియో పెడతాను చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి మాకి,
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేయండి అందరూను.
ఆ వీడియో అయితే చాలా మంది చూస్తూ ఉండారండి, కానీ చేస్తలేదు, నాకు చెప్పేకి రాదు, అందుకే లడ్డు చెప్తున్నాడు.
కానీ సబ్స్క్రైబ్ చేస్తలేదు.
ప్లీజ్ సపోర్ట్ చేయండి మాకు. మీరు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా వీడియో చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది కొంచెము. శైలు లేదు, ఇంకా వస్తుందిలేండి లడ్డు, ఇంకా ఊరికి పోతే శైలు ఊరికి వస్తుంది.
అందుకే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. మీ 10 రోజులు నేను ఇక్కడే ఉంటాను.
ఇంకా కామెంట్ అయితే చేయండి తప్పకుండా. కింద అయితే ఏదైనా మీకు ఇంకా ఏమైనా వేరే వీడియో చేయాలంటే చెప్పండి, చేస్తాను. మీకు ఏదైనా నచ్చితే కామెంట్ చేయండి.
కామెంట్.
మీకు కావాల్సిందంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే మీకు ఛానల్లో ఎక్కువ వచ్చేస్తాం వీడియోలో.
ఇంకా వీడియో అయితే చేస్తూ ఉంటాము, చూస్తూ ఉండండి వీడియోలు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా. ఇంకా మా జాతర ఎట్లుంది మా పలమనేరులో ఇంకా 3 రోజులు జరుగుతుందండి ఈ జాతర, 17వ తేదీ వరకు కదా, 27 వరకు, 27 వరకు జరుగుతుందండి జాతర అయితే. ఇంకా పలమనేరులో ఎవరైనా ఉండేవాళ్ళు అయితే జాతరకు పోండి, బాగా జరుగుతుంది. ఇంకా 3 రోజులు ఉంటుంది. ప్రతి ఒక్కటి ఉంది, ఏం కొనాలో ఏం కొనకూడదో అర్థం కాలేదు. నేను సామాన్లు అయితే ఏమీ కొనలేదు, ఇంట్లో చాలా ఉన్నాయి చూడు, మీరే చూసినారు కదా, తట్లు గ్లాసులు ప్రతి ఒక్కటి ఉండే, అందుకే ఏమీ కొనలేదు. శైలుకు మాత్రం ఎప్పుడూ కొనలేదు అనేసి ఇవన్నీ కొన్నాను.
ఇది శైలు వంటలు చేస్తుందంట బిర్యానీ గైస్.
తనకి ఫ్రెండ్లు ఎక్కువ అయినారు, అందుకే ఇప్పుడు ఆడుకుంటా ఉంది ఎక్కువ, అందుకే అవన్నీ కొనుమా నాకే అని అందుకే కొన్నాను. దేనికి 300, దానికి 300, 600. ఇదెంత?
నూరు.
ఇది 100 రూపాయలంట బ్యాటు.
400.
లడ్డూను రాఘవేంద్ర ఆడుకుంటారు, వాళ్ళిద్దరికి బోర్ కొడుతుందంట మధ్యాహ్నం పూట్ల, అందుకే ఆడతారు. రొంచేపు టీవీ చూస్తారు, రొంచేపు క్యారమ్ బోర్డు ఆడతారు, కొంచెం ఆడుకొని ఉంటారు అందరూను.
లేదు
ఇంక ఫోటోలు వీడియో అయితే చేస్తానండి తొందరలోనే. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి మాకు, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, లైక్ చేయండి, లైక్ చేయండి.
మీకు అట్లే లైక్ కొట్టండి.
Yellappa హాయ్ చెప్పు.
మొత్తం
Hi hi guys, how are you?
Bye అండి అందరికీ.
Bye అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
మీ వీడియోలతో ఇంకా వచ్చేస్తాం. దాన్ని చేయాల్సింది మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
రఘు
రఘు
బాయ్ చెప్పు,
బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పురా.
సరిగ్గా లైక్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
మా అమ్మకు సపోర్ట్ చేయండి, మా అమ్మకు సపోర్ట్ చేయండి.
మా అమ్మకి సపోర్ట్ చేయండి.
మా అత్తకి ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా వీడియోలు చేస్తుంది మా అత్త.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీను. బాగా ఎంజాయ్ చేయండి. జాతరలు ఏడాడు ఉంటే మీ ఊర్లో ఉంటాయి కదా, వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేయండి. కామెంట్ చేయండి నాకు ఈ వీడియో నచ్చిందా లేదా మీకు అని ఏమన్నా కామెంట్ పెట్టండి. గంగమ్మ జాతర సూపర్గా జరుగుతుంది. నేనైతే ఏమీ తీసుకోలేదండి, ఇంతే తీసుకోంది. అలాంటి సామాన్లు అన్నీ ఉన్నాయి, ఇంకా ఎందుకు అని సామాన్లు తీసుకునేది అని ఏమి తీసుకుంటా లేదు. సార్లు నాకు ఉండేవి కరెక్ట్గా ఉండే. ఇంకా ఇది చూస్తున్నారు కదా, అన్నీ ఇక్కడ పెట్టినాను, ఇంకా ఏం వాడలేదు, అవన్నీ తెచ్చి ఏం పెట్టుకునేది, అందుకనే చూస్తున్నారు వాళ్ళు.
ఒకసారి చూపించండి.
ఇంకా మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి మాకి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
Bye friends.
Bye friends, bye.
Bye.
Support చేయమని చెప్పు.
సపోర్ట్ చేయండి. Bye guys.
ఈ 10 రోజులు ఉంటే మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం వీడియోలో చేసే దాంట్లో.
Bye bye friends.
Guys.